నీ క్రైస్తవ జీవితంలో నువ్వు మాయమవ్వడము, నువ్వు లేకుండా పోవడము, క్రీస్తు జీవించడము అన్నది నీ క్రైస్తవ జీవితం. ఇది మినిమం క్రిస్టియన్ లైఫ్ అండి. క్రిస్టియన్ లైఫ్ అంటేనే నువ్వు లేవు ఆయన ఉన్నాడు, నువ్వు లేవు ఆయన ఉన్నాడు. అపోస్తలుడైన పౌలు భక్తుడు ఇలాగా రోజు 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 చూసి తెలుసుకొని చూసి తెలుసుకొని నేను ఎక్కడున్నాను వెతికి వెతికి పట్టుకుంటే ఒక రోజుకి అపోస్తలుడైన పౌలు ఎక్కడ లేడు. ప్రతి చోట క్రీస్తే కనపడుతున్నాడు. ప్రతి చోట, ప్రతి ఏరియాలో క్రీస్తే కనపడుతున్నాడు. ఇలా చూసి ఎవ్రీడే చూసి నెలలు, వారాలు, నెలలు, సంవత్సరాలు చూసి చూసి చివరికి ఒక విషయం చెప్తున్నాడు, No more I, only Christ. జీవించుతున్నది నేను కాదు, క్రీస్తే అని చెప్తున్నాడు. హల్లెలూయా. మీ పక్క వాళ్ళని అడగండి, ఇంకా నువ్వే బ్రతికున్నావా, క్రీస్తు ఉన్నట్టు అర్థమవుతుందా, అర్థం కావట్లేదా? క్రీస్తు జీవిస్తున్నాడని నీకు అర్థమవుతుందా, లేకపోతే నువ్వే జీవిస్తున్నావని అర్థమవుతుందా? నువ్వే జీవిస్తున్నట్లయితే నువ్వు ప్రార్థన చేయటం, నువ్వు ఆరాధించడం, నువ్వు చర్చికి రావడం, నువ్వు బ్లెస్ అవ్వడం, నువ్వు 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 నువ్వు. కానీ క్రీస్తు జీవిస్తున్నాడంటే క్రీస్తు ప్రార్థన చేయడం, క్రీస్తు ఆరాధించడం, క్రీస్తు సంఘానికి రావటం, క్రీస్తు క్రీస్తు క్రీస్తు, ప్రతి చోట క్రీస్తు. కానీ నువ్వు క్రైస్తవ జీవితంలోకి వచ్చి కూడా, క్రీస్తులోనికి బాప్తిసం పొంది క్రీస్తును ధరించుకున్నా కూడా స్టిల్ నేనే ప్రార్థన చేయాలి, నేనే బైబిల్ చదవాలి, నేనే ఆరాధించాలి. ఈ జీవితము నిన్ను ఏదో ఒక రోజు క్రైస్తత్వం నుంచి బయటికి లాగేస్తుందండి. ఎందుకంటే క్రైస్తవ జీవితం అనేటువంటిది అభిషేకంతో తోసుకొని పోబడేది. క్రైస్తవ జీవితం అనేది అభిషేకంతో బోధింపబడేది. క్రైస్తవ జీవితం అనేటువంటిది ఒక మహాశక్తి ప్రభావంతో నడిపించబడేది. నీ సొంత శక్తితో నువ్వు నడిపించడం ప్రారంభించుకుంటే నువ్వు అలసిపోతావు, నువ్వు అలసిపోతావు, నువ్వు కృంగిపోతావు. సైతాన్తో నీకు స్నేహం ఏర్పడుతుంది, దేవునితో నీకు విరోధం ఏర్పడుతుంది. ఒక రోజుకి దేవుడే నీ శత్రువు అని నువ్వు ఫీల్ అవుతావు, అపవాదే మేలని నువ్వు ఫీల్ అవుతావు. అందుకనే చాలామంది సనిగి గొనిగి దేవునికి దూరం అయిపోతారండి. దానికి రీజన్ ఏంటంటే వారి జీవితంలో క్రైస్తవులుగా మారిన తర్వాత క్రైస్త క్రీస్తు జీవిస్తున్నాడు అన్నటువంటి మర్మమును గ్రహించుకునే కారణం చేత ప్రతిదీ ప్రార్థన చేయాలంటే సొంతంగా చేయాల్సిందే, బైబిల్ చదవాలంటే సొంతంగా, పరిశుద్ధంగా జీవించాలంటే కూడా సొంతంగానే పరిశుద్ధంగా జీవించాలి, నీతివంతంగా జీవించాలంటే సొంతంగా. ఇలా జీవించలేక ఇలా జీవించడానికి ప్రయత్నం చేస్తూ అలసిపోయి సొలిసిపోయి ఒకరోజు వస్తుంది, మనుషులందరూ కూడా ఎవ్రీడే ఫెస్టివల్, నేను మాత్రం ఎవ్రీడే కన్నీరే. మీ పక్క వాళ్ళతో చెప్పండి, ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి అని చెప్పాడు. మీ పక్కన అడగండి, వచ్చావా లేదా? వచ్చిన తర్వాత ఏం జరిగింది? ఏమి ఇస్తా అన్నాడు ఆయన? విశ్రాంతిని ఇస్తా అన్నాడు, రెస్ట్ ఇస్తానన్నాడు. రెస్ట్ వచ్చిందా లేదా? తర్వాత నా యొద్దకు వచ్చి నా యొద్ద నేర్చుకోండి అన్నాడండి. ఆ నేర్చుకుంటున్నప్పుడు కదా, ఒక ఒక స్టూడెంట్, ఒక మామూలు స్టూడెంట్ మెడికల్ కాలేజ్లో జాయిన్ అవుతాడండి. మెడికల్ కాలేజ్లో జాయిన్ అయ్యి చదువుతాడు, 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 చదువుతాడు. నాలుగు సంవత్సరాలు చదువుతాడండి. నాలుగు సంవత్సరాలు చదివిన తర్వాత ఏమవుతాడు? చదివి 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 ఏమవుతాడు? ఒక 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 అమ్మాయి ఒక అబ్బాయో ఒక ఇంజనీరింగ్ కాలేజ్లో జాయిన్ అవుతారండి. నాలుగు సంవత్సరాలు చదివి చదివి, ఇంజనీరింగ్ ఫోర్ ఇయర్స్ అయినా చదివి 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 ఏమవుతాడండి? కానీ మనం బైబిల్ సంవత్సరాలు సంవత్సరాలు చదువుతున్నాం, మనం ఏమయ్యాం? మెడిసిన్ సబ్జెక్ట్ చదివిన వాడేమో డాక్టర్ అయిపోతున్నాడు, ఇంజనీరింగ్ సబ్జెక్ట్ చదివేవాడు అలా దొంగ సబ్జెక్ట్ చదివినవాడు దొంగ అవుతున్నాడు అండి, అబద్ధాల సబ్జెక్ట్ చదివినవాడు అబద్ధికుడు అవుతున్నాడు, పాప సబ్జెక్ట్ చదివినవాడు పాప అయిపోతున్నాడు. కానీ బైబిల్ చదివి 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 మనం ఏమయ్యాం? మీ పక్క వాళ్ళు చెప్పండి, నాకు తెలిసి నువ్వు భక్తుని అయ్యావు అంతే, భక్తి చేయడం నేర్చుకున్నావు. చర్చికి వచ్చి మాత్రం చాలా సిన్సియర్గా ఉన్నట్టు, బయటికి పోతే మాత్రం ఇది నేర్చుకున్నాం అనుకో. ఒకసారి మనం కామన్ సెన్స్తో ఆలోచిద్దామండి, కామన్ సెన్స్తో ఆలోచిద్దాం, లాజికల్గా ఆలోచిద్దాం. ఒక పుస్తకాన్ని, ఒక బుక్కును సంవత్సరాలు సంవత్సరాలు చదివిన వాడు ఆ బుక్ అయిపోతున్నాడండి, ఆ టెక్స్ట్ బుక్ అయిపోతున్నాడు, ఆ గ్రంథం అయిపోతున్నాడు. న్యూస్ పేపర్ చదివి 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 ఆ చదివిన వాడు ఏమవుతున్నాడు? న్యూస్ అవుతున్నాడండి. ఏం చదివితే ఆ వ్యక్తి ఆ విధంగా మార్చబడుతున్నాడు. కానీ బైబిల్ చదువుతున్నటువంటి మనము ఆ విధంగా మార్చబడుతున్నాము అన్న విషయాన్ని మాత్రం పట్టించుకోము. కేవలము భక్తితో మాత్రమే బైబిల్ చదువుతాం, ఏదో నాలుగు రెఫరెన్సులు బైహార్ట్ చేసేస్తాం. కానీ బైబిల్ చదువుతున్న నీవు ఆ బైబిల్లో ఎవరి గురించి రాయబడిందో అది నువ్వు అవ్వడానికి బైబిల్ చదువుతున్నావు అన్న విషయము విశ్వసించి నువ్వు బైబిల్ చదవడం మొదలు పెడితే, నువ్వు అలా బైబిల్ చదవడం మొదలు పెడితే ఒక రోజుకి మనుషులు నిన్ను దేవునిగా చూడడం ప్రారంభిస్తారు. గట్టిగా హల్లెలూయా చెప్దామండి.